Welcome to A P T S five news. కామన్ దొడ్డి గ్రామంలో అనుమానాస్పద స్థితిలో శవం. కర్నూలు జిల్లా కోసిగి మండలం కామన్ దొడ్డి గ్రామంలో గ్రామ శివార్లో గల పొలాల్లో గుర్తు తెలియని మగ శవం కలకలం రేపింది. ఉదయం తొమ్మిది గంటల సమయంలో పొలానికి వెళ్లిన రైతు తన వరి పొలంలో శవాన్ని గుర్తించి వెంటనే గ్రామస్తులకు, కోసిగి పోలీసులకు సమాచారం అందించాడు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మరియు గ్రామస్తులు మగ వ్యక్తి శవం ఉబ్బిపోయి పురుగులు పట్టి ఉండడంతో, పైగా రెండు కాలు ఏవో జంతువులు తిన్నట్లు ఉండడంతో వ్యక్తి చనిపోయి నాలుగు రోజులు అయి ఉంటుందని అనుమానిస్తున్నారు. కర్ణాటక మద్యం తరలించే క్రమంలో తాగిన మైకంలో కింద పడి చనిపోయి ఉంటాడని ప్రాథమికంగా గ్రామస్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు గ్రామస్తుల సహాయంతో శవాన్ని బోర్లా ఉన్న శవాన్ని దొర్లించి పరిశీలించారు. సదరు వ్యక్తిని ఎవరైనా కొట్టి చంపారా, లేక ఆత్మహత్యనా, లేక తాగిన మైకంలో పడి మృతి చెందాడా అన్న కోణాలపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సదరు మృతి చెందిన వ్యక్తి కోసిగి మండలంలోని అగసునూరు గ్రామానికి చెందిన నాగరాజుగా గుర్తించి పోస్టుమార్టం నిమిత్తం తరలించినట్లు సమాచారం.
వీళ్ళన్ని పైసా ఎన్ని దినాలు అయ్యేది ఇది?